గ్రామాల్లోని ప్రజలకు ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి అన్నారు. సీసీ రోడ్ల నిర్మాణ పనుల్లో నాణ్యత ప్రమాణాలను తప్పనిసరిగా పాటించాలని సూచించారు.
Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం లకుడారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఐలయ్య ఆధ్వర్యంలో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి డీసీసీ అధ్యక్షులు నరసారెడ్డి, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు విరుపాక శ్రీనివాసరెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై కొబ్బరికాయలు కొట్టి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లకుడారం గ్రామంలో ప్రజలు సరైన రోడ్డు వసతులు లేక ఇబ్బందులు పడుతున్న తీరును కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా 5 లక్షల రూపాయలు సీసీ రోడ్డు నిర్మాణ పనులకు మంజూరు చేసినట్లు తెలిపారు. వీలైనంత త్వరగా రోడ్డు నిర్మాణ పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కాంట్రాక్టర్కు సూచించారు.
లకుడారం గ్రామంలో ఎన్ఆర్ఈజిఎస్ నుంచి ఒక 5 లక్షల సీసీ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అదేవిధంగా ఇంతకుముందు కూడా ఇక్కడ గ్రామ పంచాయత్ చిన్నగా ఉంది, పెద్ద గ్రామ పంచాయత్ కట్టుకోవాలని ఆలోచనతో ఎన్ఆర్ఈజిఎస్ నుంచి కూడా గ్రామ పంచాయత్ కూడా శాంక్షన్ ఉండే, కానీ ఇంకా పని స్టార్ట్ కాలేదు. ఎందుకంటే ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ లేబర్తో కూడా చేయాలి కాబట్టి 31 మార్చ్ వరకు అది రికార్డ్ చేయాలి. కానీ ఈసారి కాకుండా వచ్చేసారి తప్పక లక్డారంలో పెద్ద గ్రామ పంచాయత్ కట్టించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకోసమే ఈ విధంగా ప్రతి గ్రామంలో ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ సీసీ రోడ్ కానీ మోరీలు కానీ అవన్నీ కట్టే ప్రయత్నం చేస్తున్నాము. అందుకోసమే ఇవన్నీ మంచి పనులు చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ రేవంత్ అన్నను అందరూ ఆశీర్వదించవలసిందిగా, అదేవిధంగా ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్గా ఒక గ్రామాన్నే ఇండ్ల గురించి తీసుకుర్రు. దాంతోపాటు ఈ వారం 10 రోజులలో కూడా ఎవరైతే ఇల్లు కట్టుకుంటా అంటారో శాంక్షన్స్ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఎక్కువ ఎక్కువ, ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలంటే 1 లక్ష రూపాయలు వాళ్ళ దగ్గర పునాదికి ఉండాలి. ఇక్కడ లకుడారంలో కూడా ఎవరైతే ఇల్లు కట్టాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ఆ 1,00,000 రూపాయలు చేసుకొని ఆ పునాదులు తీసుకునే విధంగా ఉంటే వాళ్ళకు కూడా ఇల్లు కూడా శాంక్షన్ చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఆర్జీఎస్ ద్వారా శాంక్షన్ అయినటువంటి మా నర్సన్న గారి చేతుల మీదుగా మేము 5 లక్షల సీసీ రోడ్డు మంజూరైనందుకు ఆయన చేతుల మీద ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకా కూడా మన గ్రామ పంచాయతీ ఉంది కట్టుకునేది, ఇంకా మన బాత్రూములు ఉన్నాయి స్కూల్లో, అవన్నీ కట్టే ప్రయత్నం కూడా చేస్తున్నాం. అలాగే మాకు లకడారం నుండి మా తపస్పల్లి పోవడానికి కూడా రోడ్డు అంతా ఖరాబ్ అయింది, అన్న దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు రైల్వే ట్రాక్ ద్వారా ఇంతకుముందు ఏది మన ఇవన్నీ పనులు జరుగుట్ల పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి రోడ్డు అంతా ఖరాబ్ అయింది కాబట్టి అన్న దృష్టికి తీసుకుపోయినాం. అన్న ఓకే అని చెప్పి రవాణా శాఖ మంత్రి, మన రోడ్ల రవాణా శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మాట్లాడడం కూడా జరిగింది. అవి కూడా త్వరలో ఆ నిధులు ఈ వచ్చే ఈ 2-3 నెలల్లో అవి శాంక్షన్ అయ్యే ప్రపోజల్ పెట్టిండు అన్న. నర్సన్న గారికి కూడా మేము ధన్యవాదాలు, గ్రామస్తులు అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.